Hi friends, welcome back to our channel. రేపొచ్చే అప్కమింగ్లో ఊహించని ట్విస్ట్ మారబోతుంది. అసలు ఏం జరిగిందంటే మీరా కేపీ చనిపోయాడని చెప్పేసి చాలా ఏడుస్తూ ఉంటుంది. అలా వెంటనే శవం వస్తుంది కదా, ఈలోపు ఇక శారద ఉన్ను పూరి వెంటనే ఇంటికి వస్తారు. ఇక అది చూసి చాలా గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. అదే సమయానికి ఇక మీరా ఒకవైపు, శారద ఒకవైపు అలా పట్టుకొని ఆ డెడ్ బాడీని చూసుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటారు. అకస్మాత్తుగా ఒక్కసారిగా ఇక అలా కాలు పట్టుకొని శారద ఏడుస్తుండగా అదే సమయానికి కాలుకున్న మచ్చను గమనిస్తుంది. ఈయనకు కాలుకి మచ్చ ఉంది కదా, ఎడమవైపు కాలుకి మచ్చ ఉంది అంటే ఈ కాలుకి మచ్చ లేదంటే ఈయనే ఇక మా ఆయన కాదు కాదు అని చెప్పేసి ఈ విధంగా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈయన ఎక్కడో ఏ చోట బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆ ఇద్దరు వ్యక్తులు ఇక కేపీని చూసి కాపాడతారు కదా, వెంటనే ఆ కేపీని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. వెంటనే అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత అదే సమయానికి ఇక్కడ గమనించిన శారద వెంటనే కేపీ కాడని నిర్ధారణ చేసుకుంటుంది. వెంటనే తను బ్రతికున్నాడని చెప్పేసి అలా బయటకు వస్తుండగా ఈలోపు భూమి వస్తుండగా భూమికి ఎదురు పడుతుంది. ఏం జరిగింది అత్తయ్య అని అంటుండగా, అమ్మ అసలు ఆ డెడ్ బాడీ మీ మామయ్యది కాదమ్మా. ఏమంటున్నారు అత్తయ్య? అవునమ్మా, ఆ డెడ్ బాడీ మీ మామయ్యది కాదు, కాలికి ఎడమ కాలికి పుట్టుమచ్చ ఉంటుంది, అది నాకు బాగా గుర్తమ్మా. కానీ ఆ ఎడమ కాలికి పుట్టుమచ్చ లేదమ్మా. అంటే ఆ శవం మీ మామయ్యది కాదమ్మా, మీ మామయ్య ఏదో ఒక చోట బ్రతికున్నాడమ్మా, వెంటనే ఎక్కడున్నాడో కనుక్కుందామమ్మా అని ఈ విధంగా అంటుండగా వెంటనే భూమి అంటుంది, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య ఒక్కసారి నీ చెప్పేది వినండి. ఇప్పుడు మామయ్య చనిపోయాడని చెప్పేసి అందరు అనుకుంటున్నారు. అదే ప్రకారం మనం మామయ్య చనిపోయాడని చెప్పేసి వెంటనే మనం కూడా అనుకుంటాం. ఎందుకమ్మా అలా అంటున్నావు? ఎందుకంటే అపూర్వను చంపడానికే మామయ్య అక్కడికి పిలిపించాడు. అనుకోకుండా నాన్న షూట్ చేయడం వల్ల మామయ్య చనిపోయాడని చెప్పేసి ఆ డెడ్ బాడీని తీసుకొచ్చారు. అంటే మామయ్య ఏదో ఒక చోట బ్రతికే ఉన్నాడు. అందుకనే ఇప్పుడు మామయ్య చనిపోయాడని మనం కూడా అనుకుందాం. ఒకవేళ మామయ్య బ్రతికున్నాడంటే మళ్ళీ కేసులని చెప్పేసి జైల్లో వేస్తారు. ఇక అపూర్వ ఆగడాలకు ఆనకట్ట వేయకుండా అవుతుంది. ఎలాగైనా అపూర్వ బండారం బయటపడేదాకా మామయ్య చనిపోయాడని అందరినీ నమ్మిద్దాం అని చెప్పేసి భూమి అంటుంది. అది కాదమ్మా, మీ మామయ్య బ్రతికే ఉన్నాడు కదా అని ఈ విధంగా అంటుండగా, చెప్పాను కదత్తయ్య, అపూర్వ బండారం బయటపడాలంటే కొన్ని రోజులు మామయ్య అజ్ఞాతవాసం చేయక తప్పదు. ఎలాగైనా మామయ్య గురించి తెలుసుకుంటాను, మామయ్యను కలవడానికి వెళ్దాం అని చెప్పేసి భూమి అంటుంది. సరే భూమి, నువ్వు ఆలోచించిన ప్రకారం చూస్తే ఖచ్చితంగా అపూర్వ బండారం బయట పెట్టాలంటే మామయ్య అజ్ఞాతంలో ఉండడమే ఇక నిజమే అనిపిస్తుంది అని విధంగా అంటుంది. అత్తయ్య మీరు ఇక్కడ మాట్లాడుతుంటే వాళ్ళకి అనుమానం వస్తుంది, ఏం తెలియనట్టు మీరు అక్కడ ఏడవండి అని విధంగా భూమి అక్కడి నుంచి పంపిస్తుంది. దేవుడా చాలు దేవుడా, మామయ్య ఏదో ఒక చోట బ్రతికున్నాడు, ఎలాగైనా సరే మామయ్య గురించి తెలుసుకుంటానని చెప్పేసి ఈ విధంగా భూమి అనుకుంటుంది. వెంటనే భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోపలికి వచ్చి శారద ఏడుస్తుంటుంది. అమ్మ కార్యక్రమాలు చూడండి అంటుండగా వెంటనే ఇక మీరకు గాజులు పగలగొట్టి మెల్లో పుస్తలు తీస్తారు. అదే సమయానికి తను కూడా భార్య కదా, తను కూడా తీసుకోవాలంటుండగా అప్పుడు వెంటనే ఇక శారద ఈ విధంగా అంటుంది, వద్దు నేను ఏ పుస్త తీయను, ఏ బొట్టు తీయను అని అంటుండగా, ఓ నువ్వు భార్యవు కాదా, అయినా ఉంచుకున్న దానివే కదా, నువ్వెందుకు తీస్తులే అని చెప్పేసి అపూర్వ నానా మాటలన్నా కానీ శారద పట్టించుకోదు. అవమానంతో అక్కడనే ఉంటుంది. వెంటనే ఇక మీరకు జరగవలసిన కార్యక్రమాలు తంతు అన్నీ జరిపిస్తారు. ఈలోపు గగన్తో ఎలాగైనా ఇక తలకొరివి పెట్టించాలనుకుంటుంది కదా, అది కూడా వాయిదా పడుతుంది. ఎందుకంటే అక్కడ చనిపోయిన వ్యక్తి డెడ్ బాడీ కేపీది కాదని నిర్ధారణ చేసుకుంటుంది కదా శారద. ఈలోపు అక్కడి నుంచి డెడ్ బాడీని తీసుకెళ్ళి ఇక శవాల దగ్గర కాలవేస్తారు కదా, అదే సమయానికి శారద కూడా ఇంటికెళ్తుంది. ఇక వెంటనే ఇంటికెళ్ళిన తర్వాత భూమి ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పేసి వెంటనే ఇక అక్కడకెళ్ళి అదే చోట పడ్డ చోట అటు ఇటు సర్చింగ్ చేస్తూ ఉంటుంది. అదే సమయానికి భూమికి కొంతమంది ఇక అటు పోతున్న ఇద్దరు వ్యక్తులు కనబడతారు. ఏమండి ఇక్కడ కొంచెం గొడవ జరిగింది కదా, ఆ సమయంలో ఏదైనా జరిగిందా, ఎవరైనా వచ్చి ఎవరైనా తీసుకెళ్లారా అని అంటుండగా, అవునమ్మా ఇక్కడ గొడవ జరిగింది, ఇక ఆ గొడవలలో ఒక అతన్ని షూట్ చేశారు, అతను చనిపోయాడు అనుకొని ఆ ఇద్దరు ఒక ఆడామె ఇక మొగైనా వెళ్ళిపోయారమ్మా, కానీ ఆయన బ్రతికే ఉన్నారు. ఇక ఎవరో వచ్చి అక్కడి నుంచి వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అతను బ్రతికి ఉన్నాడో లేడో తెలియదు కానీ వేరే వాళ్ళు వచ్చి ఇక వెంటనే ట్రాయల్లో హాస్పిటల్లో తీసుకెళ్లారమ్మా అని చెప్పేసి పక్కన వ్యక్తులు వెంటనే చెప్పేసరికి భూమి ఎలాగైనా వాళ్ళ గురించి తెలుసుకోవాలని చెప్పేసి వెంటనే ఇక ఇన్ఫర్మేషన్ ద్వారా అక్కడున్న వాళ్ళ గురించి తెలుసుకోవడానికి బయలుదేరుతుంది. మరోవైపు హాస్పిటల్లో ఉన్న ఇక కేపీకి డాక్టరు ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉండగా ఇక కేపీ మాత్రం కోమాల స్టేజ్లో ఉన్నారని చెప్పేసి వెంటనే బయటకు వచ్చి ఆ ఇద్దరు వ్యక్తులకు చెప్తారు. మీకేం కావాలంటుండగా ఏమో తెలియదయ్యా, మేము అటు వెళ్తుండగా ఇక వెంటనే ఆ బండరావుతులలో అక్కడ పడి ఉన్నాడు, అందుకనే మేము వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చాం, సమయాన్న టైంకు తీసుకొచ్చారు, తన ప్రాణాలు ఉన్నాయి, కాకపోతే కొన్ని రోజులు కోమాలోకి వెళ్ళే సిచ్యువేషన్ ఉంది, చెప్పలేము అని చెప్పేసి అంటూ ఉంటారు. అతను ఎవరో ఎక్కడుంటారో తెలియదు కదా అని చెప్పేసి అంటుండగా వెంటనే ఇక పాకెట్లో ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్ తీసుకుంటారు డాక్టర్. వెంటనే అందులో శారద భూమి ఫోన్ నెంబర్ ఉంటుంది. వెంటనే భూమికి ఫోన్ చేస్తాడు అక్కడ ఉన్న డాక్టర్. ఇక అలా చేసిన తర్వాత వెంటనే భూమి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎందుకంటే కేపీ గురించి ఇక ఎలాగైనా తెలుసుకోవాలనుకుంటుంది. మళ్ళీ రిపీట్ కాల్ చేస్తూ ఉంటుంది భూమి. ఇక ఎంగేజ్ వస్తూ ఉంటుంది. ఎవరు అన్ముల్ నెంబర్ నుంచి వచ్చారు అని చెప్పేసి ఈ విధంగా మళ్ళీ రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తుంది. చెప్పండి ఎవరు అంటుండగా నేను డాక్టర్ని. డాక్టరా అని అంటుండగా ఇక మీకు తెలిసిన వ్యక్తి ఇక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు వెంటనే రావాలి అంటుండగా ఏ హాస్పిటల్ అంటుండగా ఇక్కడ రామపురం దగ్గర హాస్పిటల్ అని చెప్పేసి ఈ విధంగా డాక్టర్ చెప్పిన దానికి వెంటనే భూమి ఇక హాస్పిటల్ దగ్గరికి శారదను తీసుకొని వెళ్తుంది. అదే సమయానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఈ కేపీని చూసిన సంతోషంలో వెంటనే చాలా ఏడుస్తూ ఉంటుంది భూమిని పట్టుకొని శారద. ఇక మీ మామయ్య బ్రతికే ఉన్నాడమ్మా, నేను చెప్పాను కదా అంటుండగా ఎలాగైనా సరే మామయ్య గురించి బయటపడకుండా మనమే చాలా జాగ్రత్త పడాలత్తయ్య, ఎలాగైనా అపూర్వ ఆగడాలకు ఆనకట్టేయాలంటే మామయ్య ఇక్కడే ఉండాలి అని చెప్పేసి డాక్టర్లతో మాట్లాడుతుంది భూమి. వెంటనే ఇక్కడికి వచ్చి మనం కొన్ని రోజులు ఎవరికి తెలియకుండా మామయ్యకి ఇక్కడే ట్రీట్మెంట్ జరిపించాలి అని చెప్పేసి శారదకి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్కి బిల్లు పే చేసి ఇక అక్కడ శారద ఉందామనుకుంటే గగన్కి అనుమానం వస్తుందని చెప్పేసి వెంటనే కేర్ టేకర్ని అపాయింట్మెంట్ చేయాలని చెప్పేసి డాక్టర్తో మాట్లాడుతుంది. కాకపోతే డాక్టర్తో ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తుంది. ఈ విషయం మా మామయ్య ఎక్కడున్న విషయం ఎవరికి చెప్పకుండా ఇక మీకు కావలసినంత అమౌంట్ అరేంజ్ చేస్తానని చెప్పేసి డాక్టర్ని ఒప్పిస్తుంది. సరే అని చెప్పేసి డాక్టర్ కూడా ఒప్పుకుంటాడు. ఇక అదే సమయానికి ఇంటికి వచ్చిన తర్వాత శారదను భూమిని గగన్ అడుగుతూ ఉంటారు, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు, ఇంత టైం అవుతుంది, చీకటి పడింది, ఎన్నిసార్లు ఫోన్ చేయాలని చెప్పేసి అంటుండగా ఇక ఇద్దరు కలిసి గుటకలు వేస్తూ ఉంటారు. అసలు ఏం జరిగింది, మీరు ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి మళ్ళీ రిపీట్గా అడుగుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే శారద ఇక మీ నాన్న బ్రతికే ఉన్నాడ్రా అనేసరికి ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇక మరోవైపు చెర్రీ అక్కడ ఇందు బిందు మీరు అందరు కలిసి చాలా ఏడుస్తూ ఉంటారు. కేపీ చనిపోయాడని చెప్పేసి వెంటనే కేపీ ఫోటో పెట్టుకొని చాలా ఏడుస్తుంటారు. అపూర్వ మాత్రం చాలా సంతోషపడుతూ ఇక ఉన్న సాక్ష్యం కూడా మట్టిలో కలిసిపోయిందని చెప్పేసి సంతోషపడుతూ ఉంటుంది.